అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. China virus భారత్ను వణికిస్తోంది. అందరూ దీని మీద రకరకాలుగా వార్తలు వస్తుండడంతో భయపడుతూ ఉన్నారు. అసలు అనేక రకాలైన కొత్త వ్యాధులు, కొత్త వైరస్లు చైనాలోనే ఎందుకు పుట్టుకొస్తున్నాయి? ఇప్పుడు భారత్ను కూడా భయపెడుతున్న ఈ వైరస్ లక్షణాలేంటి? వాటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దాని బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్పడానికి ప్రస్తుతం నాతో పాటు senior pulmonologist doctor Pradyut Waghray గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడు కొత్త వైరస్ కొత్త వైరస్ అంటున్నారు, కానీ అది కొత్త వైరస్ కాదు అని అందరికీ తెలిసిందే. ముఖ్యంగా దీన్ని చూసి జనం భయపడుతున్నారు, ఎందుకంటే కోవిడ్ నైన్టీన్ లాంటి పరిస్థితుల్ని మనం చూసాము. ఇప్పటికే మన దేశంలో ఐదు కేసులు రికార్డ్ అయ్యాయి. వీటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యాక్చువల్లీ మేడం, ఇది H M P V virus, human metapneumo virus. First avian metapneumo virus పేరుతోని ఉండే, అది యానిమల్స్ బర్డ్స్కి ఉండే, అక్కడ నుంచి హ్యూమన్స్కి ఇన్ఫెక్షన్ అయ్యి టూ థౌజండ్ వన్ నుంచి అది వరల్డ్లో ఉంది. నెదర్లాండ్స్లో ఫస్ట్ డిస్క్రైబ్ అయింది. ఇండియాలో కూడా మనకు టూ త్రీ వేవ్స్ అయిపోయింది ఇప్పటివరకు. So it is not a new virus. ఈ వైరస్ మనకు ఈ లాస్ట్ టైం కోవిడ్ పాండమిక్ అయిన తర్వాత ఒక భయం దాకా ప్యానిక్ రియాక్షన్ అవుతుంది. సో అది ఫస్ట్ మనం క్లియర్ చేసుకోవాలి కి నథింగ్ టు ప్యానిక్. సిమ్టమ్స్ ఈ వైరస్ ఏముంటుందంటే లైక్ ఎనీ అదర్ వైరస్, మనకు స్టఫీ నోజ్ నోస్ బ్లాక్ ఉంటుంది, కోల్డ్ ఉంటుంది, తుమ్ములు వస్తుంది, జలుబు ఉంటుంది, కొంచెం త్రోట్ పెయిన్ ఉంటుంది, లైట్గా కాఫ్ వస్తుంది, body pains, fever. Three to five డేస్లో అదే తగ్గిపోతుంది. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ పనిచేయద్దు, స్పెసిఫిక్ యాంటీవైరల్ ఏం లేదు. అది ఇంపార్టెంట్ ఏముందంటే ఇది చిన్నపిల్లలకి less than five years, less than two to three four years ఆ ఏజ్లో, because immunity లో ఉంటుంది. Second, elderly population more than sixty five years పర్సన్స్కి ఇమ్యూనిటీ లో అయిపోతుంది because of their age. అందుకే వీళ్ళకి కొంచెం కాంప్లికేషన్స్ ఉంది, ఎక్కువ ఛాన్స్ ఉంటుంది లైక్ ఎనీ అదర్ ఇన్ఫెక్షన్. అది తప్ప కానీ మనం even young patients if they are having some problem, sugar ఉన్న patients, B P, kidney disease, lung disease, asthma, smoker patients అట్లా ఉంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ రిస్క్ ఉంటుంది. సో మనం సిమ్టమ్ వైజ్ ఏముంటుందంటే వీళ్ళకి ఇది cold upper respiratory three to five days తగ్గిపోతుంది చాలా పేషెంట్స్కి. కొన్ని పేషెంట్స్కి లింగర్ అవుతుంది, కొన్ని ఆయాసం ఎక్కువ అవుతుంది. సమ్ పీపుల్ కోవిడ్లో చూసినాం ఆక్సిజన్ కొంచెం డ్రాప్ ఉంటుంది. సో ఫీవర్ హై ఉంటే, మనకు ఆయాసం ఎక్కువ ఉంటే, body pains severe, dull weight, అట్లా సిక్ ఫీ ఫీలింగ్ ఉంటే ఇమీడియట్లీ మనం డాక్టర్కి కన్సల్ట్ కావాలి. అదర్వైజ్ నైంటీ నైన్ పర్సెంట్ పేషెంట్స్కి ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు.
డాక్టర్, బెంగళూరులో అయితే ఒక మంత్స్ బేబీకే వచ్చింది. ఆ పాప ఎక్కడికి వెళ్ళలేదు, కొత్తగా ఎవరిని కలవలేదు, అయినా సరే ఆ పాపకే వచ్చింది. చైనాలో కూడా ఎక్కువగా చిన్నపిల్లలు ఎఫెక్ట్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ వైరస్ ఎందుకు అలాగా చిన్నపిల్లల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది?
See, there are two thing madam. First let us ఈ చైనాది మనం మాట్లాడదాం. చైనాలో ఎందుకు పిల్లలకి వస్తుంది? ఈ పిల్ల మనకు ఎనీ వైరస్ మన ఫస్ట్ ఎక్స్పోజర్ ఉంటే మన బాడీలో ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది. ఇప్పుడు చైనాలో కోవిడ్ టైంలో పుట్టిన పిల్లలకి, చైనా కానీ వరల్డ్ ఓవర్ ఎక్కడైనా కోవిడ్ టైంలో పుట్టిన పిల్లలకి అంత ఎక్స్పోజర్ ఉండదు, because they were always under lockdown lockdown ఉంది అందరు. సో వాళ్ళకి ఎక్స్పోజర్ టు వైరస్ ఏం లేవు. So this is the first virus infection for them. అందుకే వాళ్ళకి చిన్న పిల్లలకి five years, four years, three ఇయర్స్కి ఎక్కువ అవుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ బెంగళూరు case what you're telling is మనకు జాగ్రత్త ఏం తీసుకోవాలంటే, because children are more common affected, నేను చెప్పిన వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్లో ఉంటుంది, ఇంకా స్టిల్ డెవలపింగ్ సిస్టమ్. మన ఇమ్యూన్ సిస్టమ్ మనం పుట్టినప్పటి నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లో ఉంటుంది. It is not fully developed. Five years తర్వాతనే మనకు డెవలప్ అయ్యి మనం ఫైట్ చేసుకోవచ్చు. సో అందుకే ఆ స్పెక్ట్రమ్ ఆఫ్ పాపులేషన్లో ఇమ్యూన్ సిస్టమ్లో ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ఇన్ఫెక్షన్ది. సో మనం అడల్ట్స్ ప్రికాషన్ తీసుకోవాలి. ఇప్పుడు అంత స్మాల్ చైల్డ్ అయితే బయట ఎక్కడ పోను. సో అడల్ట్స్కి కోల్డ్ కాఫ్ ఉంటే మనం మాస్క్ వేసుకొని చైల్డ్ దగ్గర పోవాలి, వాష్ హ్యాండ్స్ అండ్ అట్లా ముట్టుకోవద్దు, చైల్డ్కి కిస్ చేయవద్దు. అట్లా ప్రికాషన్ తీసుకుంటే చైల్డ్కి రాదు. అది
కోవిడ్ నైన్టీన్ టైంలో పుట్టిన పిల్లలకి ఇంకా రెస్పిరేటరీ సిస్టమ్ అవి సరిగ్గా సెట్ అవ్వకపోవడం వల్ల, ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా సరిగ్గా పెరక్కిపోవడం వల్ల వాళ్ళు ఈ వైరస్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారని డాక్టర్ గారు చెబుతూ ఉన్నారు. డాక్టర్ గారు, కొత్త వైరస్లు కానీ కొత్త రకరకాల డిసీజెస్ కూడా ఎక్కువగా చైనాలోనే ఎందుకు కనిపిస్తూ ఉంటాయి? అసలు చైనా వైరస్ అంటే మనం భయపడడానికే అనేక రకాలుగా ఇదే కారణంగా కనిపిస్తుంది. ఎందుకు అక్కడ పుడుతున్నాయి ఇవన్నీ?
చైనాలో కొన్ని కారణాలు ఉంది మా, there are specific causes for China అనుకో. ఫస్ట్ మనం చూస్తే వాళ్ళు డయట్ డయట్ చూస్తే సి వాళ్ళు బేసికలీ నాన్ వెజిటేరియన్ ఉంటుంది. నాన్ వెజిటేరియన్ ఖాళీ కానీ వేరే టైప్ ఆఫ్ ఇప్పుడు బ్యాట్స్, స్నేక్స్, ఫ్రాగ్స్ ఏదేదో తింటారు. సో ఇప్పుడు కోవిడ్ ఫర్ ఎగ్జాంపుల్ బ్యాట్తోని స్టార్ట్ అయింది. అది యానిమల్స్ నుంచి హ్యూమన్కి ఒకసారి ఇన్ఫెక్ట్ అయిపోతే మరి హ్యూమన్ నుంచి ఈజీగా ట్రాన్స్మిట్ అవుతుంది, అది అప్పర్ రెస్పిరేటరీ కాఫ్, స్నీజింగ్ నుంచి. So most important thing we find is a diet. చైనాలో extreme types of non vegetarian food. మనం నార్మల్గా నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటాం కానీ అంత ఆ అంటే వస్తువులు మనం తిన్నాం. సెకండ్లీ, ఆ టైంలో ఎక్స్ట్రీమ్ కోల్డ్ క్లైమేట్ ఉంటే అందరు ఇండోర్ ఉంటారు. ఇండోర్ ఉంటే అందరు కంజెస్టెడ్ ఒక రూమ్లో ఉంటారు అనుకో, ఎవరికి కోల్డ్ కాఫ్ ఉంటే ఇమీడియట్గా ఆ రూమ్లో స్ప్రెడ్ అవుతుంది. That's one of the causes. That's why మనం వింటర్స్లో ఎక్కువ చూస్తాం, వింటర్స్లో up to the onset of spring ఇంకా వన్ టూ మంత్స్ ఇంకా. That is another reason. Third reason what we're seeing, China is now మనకు one of the biggest business hub అయిపోయింది వరల్డ్ ఓవర్. సో అమెరికా కానీ చైనాస్ కానీ twenty four hours air, the world has become very small now. ఈ ట్రావెలింగ్తోని అందరు many people are going, coming, business transactions, goods, ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ they are being exported, imported. So దాని ద్వారా కూడా స్ప్రెడ్ ఆఫ్ వైరస్ ఎక్కువైతుంది, because the world has become very small. Everywhere people are traveling because of air fare. So these are the three ముఖ్య కారణాలు నాకు కనిపిస్తుంది. Most important we feel is the diet, cause అక్కడ నుంచి అన్నీ స్ప్రెడ్ అవుతుంది. And as I told, Covid నైన్టీన్లో పుట్టిన పిల్లలకి ఇమ్యూన్ సిస్టమ్ లో ఉంది, అందుకే వాళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది అక్కడ. But it's nothing to panic in that. మనకు ninety nine percent three to five డేస్లో తగ్గిపోతుంది. Only few patients who are extremes of age వాళ్ళకే కొన్ని కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకు అట్లా ఫీవర్ గిట్లా హై ఉంటే, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ ఉంటే they can consult a doctor అంతే.
అంటే ఈ ఫ్లూ సిమ్టమ్స్ అవి ఉన్నప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళడం, పెద్దవాళ్ళు ఆఫీసులకు వెళ్ళడం లాంటివి చేయొచ్చా?
నో నో మనకు సిమ్టమ్స్ ఉంటే stay at home, rest, take lot of fluids, బాగా ఫ్లూయిడ్స్ తీసుకోవాలి, ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి. Rest means to good rest, so that మనకు వైరస్కి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఏం లేదమ్మా. మన బాడీ ఇమ్యూనిటీ మంచిగా ఉంటే we can fight the virus. Body immunity ఎట్లా మెయింటైన్ చేయాలి? గుడ్ ఫుడ్ తీసుకోవాలి, వాటర్ మంచిగా తీసుకోవాలి, హైడ్రేషన్ బాగా ఉండాలి, బాడీకి రెస్ట్ ఇవ్వాలి, అంతే. సో ఆఫీస్ మనం సిక్ ఉంటే డోంట్ ఆఫీస్కి పోవద్దు, బయట క్రౌడెడ్ ప్లేస్లో పోవద్దు, ఇంట్లో ఉండు. ఇంట్లో ఉంటే కూడా కొంచెం ఒకటి కాంటాక్ట్లో ఉంటే మాస్క్ వేసుకొని మాట్లాడాలి, అంతే, ఇంకేం లేదు.
డాక్టర్ గారు, మీరు చెప్తున్నారు, వేరే డాక్టర్స్ అందరూ కూడా చెప్తూనే ఉన్నారు, ఇది కొత్త వైరస్ ఏమీ కాదు.